సిల్వర్ జూబ్లీ జరుపుకోబోతుంది. ముఖ్యంగా 20 సంవత్సరాలుగా ఈ నాటికలు ఎప్పుడు కూడా ఒక కరోనా టైంలో తప్పితే మానకుండా Crc ఎవరున్న బాడీ దీన్ని కొనసాగిస్తుంది. అలాగే ఏంటంటే ముఖ్యంగా దీనికి ఇప్పుడు ప్రజెంట్ డైరెక్టర్గా సూర్య ఉన్నాడు. అలాగే గద్దె రామ్మోహన్ అని కొద్దిగా మనకి కళాకారుడు కాబట్టి త్రిమూర్తులు గారి ఆధ్వర్యంలో ఈ నాటకం జరుగుతున్నాయి అందరి సహకారంతో.
తర్వాత మాట్లాడతాను.
ఈ సంవత్సరం ఏంటంటే కొద్దిగా Crc బాడీ అందరం కూడా బాగా చేయాలి. సిల్వర్ జూబ్లీ సందర్భంగా కొంత అతిథులను కూడా పెద్ద పెద్ద వాళ్ళు పిలవాలి. అలాగే ఎక్కువ మందికి నాటకం చూపించాలి. ఎందుకంటే చాలా మంది పిల్లలకి నాటకం అంటే ఏంటో తెలియదు. ఒకసారి చూస్తే ఆ నాటకం ఏంటన్నది ఒక మెమొరీగా వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు కొత్తగా ఒక 40 ఏళ్ళు లోపల అంత ముందు వాళ్ళకి నాటకం గురించి తెలుసు కానీ లోపలికి నాటకం గురించి ఎవరు చూడటం కూడా తెలియట్లేదు. కాబట్టి Crc ఏంటంటే అందరికీ ఎక్కువ మందికి ఈ నాటకాలు తెలిసేలా చేసి, అలాగే నాటకాలను కూడా, ఎందుకంటే మనకి నాటకాల నుంచి కూడా ఎంతో మా జనం తెలుసుకోవాల్సింది చాలా ఉంటుంది. నేను కూడా ముందులో నాకు నాటకాల గురించి కాకపోయినా మేము తరచూ నాటకాలు చూడడంలో మాలో కూడా కొన్ని మార్పులు కలిగి నడవడం జరుగుతుంది. అందుకని మీరు ముఖ్యంగా మీరు కూడా అందరూ కూడా ఈ నాటకాల ఫ్యామిలీతో అందరూ కూడా హాజరయ్యి మరి ఈ కార్యక్రమం మాతో పాటు మీరు కూడా పాలు పంచుకోవాలని చెప్పి మీ ప్రేక్షకులందరికీ కూడా తెలియజేస్తున్నాం. మళ్ళీ ఒక 3 రోజుల ముందు, 4 రోజుల ముందు, 19 ముందు 4 రోజులు 3 రోజుల ముందు మనం ప్రెస్ మీట్ పెట్టుకొని అలాగే ఎవరెవరు వస్తున్నారో అతిథులు అందరినీ కూడా మనం తెలిసినట్టు చేసి దీన్ని ఒక జాతరలాగా ఎంతమంది పార్క్లో మోహన్ రెడ్డి గారు ఎలా అయితే సంక్రాంతి సంబరాలు చేశారో అదే టైప్లో ఈ నాటకోత్సవాలు చేయాలని చెప్పి మేము అందరం అనుకుంటున్నాం. మీ అందరూ కోఆపరేట్ చేయండి. Thank you.